ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి బేబీ ఫ్రాక్ మనము కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూద్దాం. ఇవి వచ్చేసి పైన బాడీ కోసం, ఇది వచ్చేసి కింద మనకి ఫ్రాక్ కోసం అనమాట. ఇది 2 years baby కోసం అయితే సింపుల్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను బాడీ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. బాడీకి హాఫ్ మీటర్ క్లాత్ ఇలా నిలువుగా ఫోల్డ్ చేసి మళ్ళీ అడ్డంగా ఫోల్డ్ చేశాను, సరేనా? ఈ విధంగా వచ్చేసి మనం కింద హెచ్చు తగ్గు లేకుండా ఒకసారి అయితే లెవెల్ చేసుకుందాం. కరెక్ట్గా లెవెల్ చేసుకున్నాక ఇప్పుడు బాడీ పొడవు అయితే మనం చేసుకుందాం. బాడీ మెజర్మెంట్స్లోకి వచ్చేసరికి ఇక్కడ 9 ఇంచెస్ బాడీ కోసం అయితే కావాలి. మనం 1 ఇంచ్ అయితే విడిచిపెట్టి ఎక్స్ట్రా ఖర్చులోకి అయితే 1 ఇంచ్ మనకు సరిపోతుంది. 9 ఇంచీలు ప్లస్ 1 ఇంచ్ 10 ఇంచీలకి అయితే మార్క్ చేద్దాం. అటు సైడు ఇటు సైడు 10 ఇంచీలకైతే మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే తీసేద్దాం. అలా లైన్ తీసుకున్నాక ఇప్పుడు మనకి లూజ్ అంటే నెక్ విడత వచ్చేసరికి, నెక్ రౌండ్కి వచ్చేసరికి నేను 1.75 ఇంచు తీసుకున్నాను. చిన్నపిల్లలు కదా, 2 ఇంచులు అయితే ఇంకా లూజ్ అయిపోతుందని. పొడవు వచ్చేసి 3.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. మనకి షోల్డర్లో ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది కదా, అప్పుడు 3 ఇంచే మనకైతే వస్తుంది. ఇప్పుడు మనం బాక్స్ అయితే తీసుకుందాం. నేను దగ్గరగా కూడా చూపిస్తాను మీకు. ఈ విధంగా బాక్స్ తీసుకున్నాక ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనం 2.5 తీసుకుందాము. ఒక హాఫ్ ఇంచ్ 3/4 ఇంచు పోయినా సరే మనకైతే ఉంటుంది ఇంకా, సరేనా? 2 ఇంచీలు పాతకు 2 ఇంచులు అయితే సరిపోతుంది. షోల్డర్ మరీ పెద్దగా అయినా అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచులు ఆమ్ లూజ్ అయితే నేనైతే తీసుకుంటున్నాను. ఆమ్ డౌన్ 3.5 తీసుకుంటే సరిపోతుంది. లేదు అంటే పావు తక్కువ 4, 3.35 అయినా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 1 ఇంచ్ వచ్చేసి రౌండ్ కొరకు అయితే 1 ఇంచ్ తీసుకొని నేను రౌండ్ షేప్ అయితే ఈ విధంగా తీసుకుంటున్నాను. ఇప్పుడు బాడీ లూజ్కి వచ్చేసరికి టోటల్గా మనకి 18 ఇంచెస్ అయితే వచ్చింది. అంటే 18 ఇంచెస్లో మనకి 9 ఇంచెస్ సగం కదా, ఆ 9 ఇంచీల్లో ఇంకా సగం వచ్చేసి 4.5, 4.5కైతే మనము మార్క్ అయితే చేసుకుందాం. 4 భాగాలుగా 4.5కి మార్క్ చేసుకుంటూ ఖర్చుకి ఒక 2 ఇంచీలు అయితే పెడదాము. తర్వాత మధ్యలో డాట్స్ కోసం కూడా 1 ఇంచ్ అయితే మనము పెడదాము. అయితే 2 ఇంచీలు, ఇది ఒక 1 ఇంచు, 3 ఇంచీలు, 4, 7.5 ఇంచీలు పైన కింద ఒకే లెంత్లో అయితే పెట్టేద్దాం. ఆ కిందకి మనకి డాట్స్ వస్తాయి కదా, ఆ లూజ్ అయితే సరిపోతుంది. నడుము లూజ్ తక్కువ ఉంటుంది మనకి, చుట్టుకొలత కొద్దిగా ఎక్కువ ఉన్నా సరిపోతుంది. ఖర్చు కోసం కింద పైన మార్క్ 2 ఇంచ్ అలా చేసుకొని ఈ విధంగా మనం అయితే ఒక లైన్ కొట్టేస్తే మనకి 2 ఇంచ్ మార్క్ అయితే సరిపోతుంది. ఈ విధంగా రౌండ్ కరెక్ట్గా సరిపోతుందా లేదని మనము బాడీ మెజర్మెంట్స్లో అయితే మనము కొలుసుకుంటాం కదా, ఆమ్ లూజ్ కూడా మనం ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సైడ్స్ అయితే కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాక మనకి ఏ పీస్కి ఆ పీసు తీసేద్దాం. అలా తీసాక ఇది వచ్చేసి ఫ్రంట్ అనేసి ఫ్రంట్ అని నోట్ చేసుకొని కొద్దిగా లూజ్ అయితే కొద్దిగా ఒక్క పావించు లూజ్ లోతు తీసుకుంటే సరిపోతుంది.
సరేనా? సంఖ భాగంలో ఒక పావించు లోతు తీసుకుంటే సరిపోతుంది. నేను ఫ్రంట్ సైడ్ అయితే నెక్ అయితే కట్ చేయట్లేదు, ఎందుకంటే మనకి డిజైన్ వచ్చింది కాబట్టి. బ్యాక్ సైడ్ అయితే సేమ్ వెడల్పు అయితే 1.35 తీసుకుంటున్నాను. కిందకు వచ్చేసి 4 ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. 4 ఇంచీలు బ్యాక్ సైడ్ అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువేమి కాదు, మరీ తక్కువేం కాదు. ఫ్రంట్ కంటే కొద్దిగా ఎక్కువ ఉంటేనే లుక్ ఉంటుంది కదా అని చెప్పేసి తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ రౌండ్ అయితే నేనైతే కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నాక బ్యాక్ అని బీ పెట్టేస్తే మనకైతే ఐడియా అయితే ఉంటుంది. సరేనా? ఈ క్లాత్ వచ్చేసి ఇది మనము బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మనకైతే వస్తుంది క్లాత్. అయితే క్లాత్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది, కానీ కెమెరాలో వేరే కలర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంటే కొద్దిగా బాగా డార్క్ కనిపిస్తుంది. నార్మల్గా అయితే ఇంత డార్క్ అయితే లేదు, లైట్ అయితే ఉందన్నమాట. సరేనా? ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా కరెక్ట్గా సెంటర్కి మనమైతే ఫోల్డ్ చేసుకుందాము. నెక్ ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం, కరెక్ట్గానే మనకైతే ఉంది. సరేనా? ఇప్పుడు వచ్చేసి ఆ పీకాక్ కింద కాలు ఉన్నాయి కదా, ఆ కాలు దగ్గరకు అయితే మనం ఒక లైన్ అయితే కొట్టుకుందాం. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ డౌన్ వచ్చేసి పీకాక్ కాలు దగ్గరకు మనకు వస్తే సరిపోతుంది. పైన ఎంత ఎక్స్ట్రా ఉంటే మనం ఇప్పుడు అక్కడ లైన్ కొట్టేసి ఆ పార్ట్ మొత్తం అయితే కట్ చేసేద్దాం. మనకి బాడీకి కావాల్సినట్టు అయితే ఉంచేసేద్దాం. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా ఇటు సైడ్ ఈ విధంగా పీసేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ని మనమైతే కట్ చేసుకుందాం. కట్ చేసుకొని మధ్యలో కొద్ది గ్యాప్ ఉంచితే సరిపోతుంది. మనకి అవుట్లైన్ వేసాక ఎక్స్ట్రా క్లాత్ ఒకవేళ ఉన్నా సరే మనమైతే కట్ చేసుకోవచ్చు. ముందే కట్ చేస్తే కొద్దిగా తగ్గిందనుకోండి, మళ్ళీ బిగినర్స్ అయితే కన్ఫ్యూజ్ లాగా ఉంటుంది కదా. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తము ఇప్పుడైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే మనం అవుట్లైన్ వేసాక కూడా మనమైతే కట్ చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎటు సైడ్ అయినా ఒక సైడ్ ఇలా పెట్టేసేయండి. పెట్టేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే మనము కట్ చేసుకుందాం. సరేనా? ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు కింద ఫ్రాక్ క్లాత్కి అయితే లైనింగ్ అయితే ఇది 1 మీటర్ అయితే తీసుకున్నా. 1 మీటర్లో వచ్చేసి నిడువు ఫోల్డింగ్ అయితే ఉందన్నమాట. ఆ నిడువు ఫోల్డింగ్ ఇప్పదీసి ఇక్కడ వచ్చేసి అడ్డంగా ఫోల్డింగ్ శారీ ఫోల్డింగ్ అయితే తీసుకున్నాను. నిడువు ఫోల్డింగ్ అంటే మనకి లైనింగ్ ఫోల్డింగ్ అనమాట. ఇప్పుడు అడ్డంగా ఫోల్డ్ చేసి ఇంకొక మడత అయితే పెడుతున్నాను. ఇలా 4 భాగాలుగా నేనైతే ఈ విధంగా 4 ఫోల్డింగ్లు అయితే పెట్టాను. అలా ఫోల్డింగ్ పెట్టాక ఇప్పుడు వచ్చేసి మనకి బాడీ లైనింగ్ అయితే ఉంటుంది కదా, ఆ విధంగా పెట్టేసండి. అలా పెట్టేసి మనము అంటే ఆల్రెడీ 7.5 అయితే మనకు వచ్చింది కదా, ఇక్కడ ఒక 7 ఇంచీలు అంటే ఒక హాఫ్ ఇంచు 30 ఇంచు ఇంకా తక్కువే ఉండేటట్టు అయితే మనం చూసుకుంటే సరిపోతుంది. ఒక 7 ఇంచీలు అయితే ఉండేటట్టు సరిపోతుంది అనమాట. ఇక్కడ లైన్ అయితే తీసుకుందాం. కొద్దిగా రౌండ్ షేప్ కూడా మనం ఇచ్చుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కట్గా కూడా మనమైతే ఉంచుకోవచ్చు. సరేనా? ఒక కట్లా వచ్చేటట్టు వి టైప్లో వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే మనము తక్కువ అయితే చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ, పెద్ద సైజ్ అయితే ఒక 1 ఇంచ్ తక్కువ వచ్చినా పర్వాలేదు. సరేనా? ఎందుకంటే ఇది మనకి రౌండ్గా మనమైతే మార్క్ చేసాం కాబట్టి మనకైతే తక్కువ రావాలి. మన బ్లౌజ్ వచ్చేసి పైన బాడీ వచ్చేసి స్ట్రైట్ క్లాత్ కాబట్టి మనకి సాగదనమాట. ఇది కింద క్లాత్ వచ్చేసి మనకి రౌండ్ షేప్లో సాగిపోతూ ఉంటుంది కాబట్టి తక్కువే మ్యాక్సిమం పెట్టుకోవాలి. ఎక్కువ అంటే తక్కువ పెడితే మీకు ఎక్కువ కావాలంటే కొద్ది కింద కట్ చేస్తే సరిపోతుంది. కానీ ఎక్కువైన తర్వాత తక్కువ అవ్వాలంటే సైడ్స్ క్లాత్ కట్ చేసేయాల్సి వస్తుంది, మన గేర్ అయితే తగ్గిపోతుంది. ఆ విధంగా తక్కువే మ్యాక్సిమం పెట్టుకోవాలి. మనకి పొడవు వచ్చేసి 15 ఇంచీలు ఉంది. 15కు 1 ఇంచు కలిపేసి 16 ఇంచీలు పెట్టేస్తే సరిపోతుంది. 1 ఇంచు ఖర్చు అయితే సరిపోతుంది. నడుం దగ్గర లైన్ అయితే ఉంది కదా, ఆ లైన్ దగ్గర నుండి ఎక్కడైతే మనకు 16 ఇంచులు వస్తుందో అదే విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఎండకు కూడా 16 ఇంచీలు వచ్చే వరకు మార్క్ చేసుకోవాలి. ఇదే విధంగా మనము కింద అంటే మనము ఇంకో క్లాత్ కూడా, ఈ క్లాత్ మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, అదే విధంగా 4 ఫోల్డ్ చేసి అదే విధంగా కట్ చేసేస్తే అయిపోతుంది అనమాట. అంటే లైనింగ్ దాని మీద పెట్టేసి కట్ చేసేస్తే సరిపోతుంది. ఓన్లీ పొడవులో 1 ఇంచు లేదంటే 1.5 ఇంచు అలా పొడవు ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. మెయిన్ క్లాత్ లైనింగ్ కొద్దిగా తక్కువ పొడవు ఉంటే సరిపోతుంది. మనం లైనింగ్ 16 ఇంచులకు పెట్టాం కాబట్టి మెయిన్ క్లాత్ వచ్చేసి ఒక 17 ఇంచులు అలా పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బాడీ క్లాత్ ఈ విధంగా తీసుకొని దీనిపైన లైనింగ్ అయితే వేసుకుందాము, అవుట్ లైన్ అయితే వేసుకుందాము. ఇప్పుడైతే దీన్ని లోడింగ్ అయితే చేద్దాము. నెక్లో వచ్చేసి ఇక్కడ పిన్ పెట్టేసి మనము ఇలా ఉల్టా తిప్పేసి మనం చుట్టూ సర్కిల్గా కుట్టేస్తే సరిపోతుంది. నెక్ రౌండ్ చుట్టుపక్కల కరెక్ట్గా లైనింగ్ మనకు ఉందా లేదని ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా చూడండి, ఆ కుట్టు పక్కనే కుట్టండి, కుట్టు మీద కాకుండా ఆ కుట్టు పక్కనే మనకి కుట్టు వచ్చేటట్టు అయితే ఉండాలి. తర్వాత వచ్చేసరికి ఇలా మనము స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఆ లోపల ఉన్న క్లాత్ మొత్తం చూసుకోండి. ఈ విధంగా అయితే మనకు కరెక్ట్గా రౌండ్ వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. అలా కుట్టు మీదకి ఏమైనా అంటే మనకి డిజైన్ మీద కుట్టు వచ్చింది ఏమైనా ఒకసారి చెక్ చేసుకోండి. అలా వస్తే ఒకసారి ఇప్పేసి మళ్ళీ కరెక్ట్ చేసుకొని డిజైన్ పక్కనే కుట్టు వచ్చేటట్టు చూసుకోండి. నెక్ పీస్ మొత్తము ఈ విధంగా ఒక పావించి వదిలేసి మన కుట్టు అయితే ఎక్కడ కుట్టామో దాని పక్కనే ఒక పావించి వదిలేసి కుట్టండి, కట్ చేయండి. అలా కట్ చేశాక ఇప్పుడు వచ్చేసి లోపల అలా కట్లు అయితే పెట్టండి. అలా కట్లు పెట్టాక ఇప్పుడు వచ్చేసి లైనింగ్ని ఇలా పక్కకు తీసుకుంటూ ఒక కుట్టు అయితే వేసేసేయండి. లైనింగ్ మీదే మనకు కుట్టు రావాలి. ఈ విధంగా వేసుకుంటే చాలా స్టాండర్డ్గా అయితే ఉంటుంది. కుట్లు అయితే తొందరగా ఊడే అవకాశం అయితే లేదు, చాలా నీట్గా అయితే ఉంటుంది. ఫినిషింగ్ కూడా బాగుంటుంది. మనకి లైనింగ్ అచ్చంగా నీట్గా వంగిపోతూ ఉంటుంది అలా కుట్టేయడం వల్ల. నార్మల్గా అయితే వంగదనమాట. వంగనప్పుడు మనం చేత్తో ఇలా రుద్దుకోవడం, లాక్కోవడం అలాంటివన్నీ చేయాలి. ఇలా అయితే ఈజీగా లోపలికైతే వంగిపోతూ ఉంటుంది. అలా చేసుకున్నాక లైనింగ్ అటు లోపల పెట్టేసి ఆ డిజైన్ పక్కనే ఒక స్టిచ్, మనం సేమ్ కలర్ సెల్ఫ్ కలర్ అయితే దారం పెట్టి ఉంటాం కాబట్టి మనకి దారం అయితే కనిపించదు, కుట్లు దారము.
కాబట్టి ఈ విధంగా మనము కుట్టేసి దాని తర్వాత వచ్చేసి అవుట్లైన్ అయితే మనం వేసిస్తే సరిపోతుంది. లైనింగ్ చుట్టుపక్కల కూడా ముడతలు ఏమీ లేకుండా అవుట్లైన్ అయితే వేసేయాలి. ఆ ముడతలు వచ్చేసి మన క్లాత్లో డిజైన్లో అంటే జస్ట్ చిన్నగా అలా అయితే వచ్చాయి అంతేని. ఈ విధంగా అయితే మనకి ఐరన్ చేసిస్తే చాలా నీట్గా అయితే అయిపోతుంది. ఎక్స్ట్రా క్లాత్లు మనకి ఉన్నాయి కదా బ్లౌజ్ క్లాత్లో, ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం మనం కట్ చేసిస్తే సరిపోతుంది అనమాట. చాలా నీట్గా ఆ విధంగా కట్ చేసేయండి. అలా కట్ చేసాక మనకి ఫ్రంట్ సైడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు డాట్స్ పెట్టుకుంటామంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు, సరేనా. ఈ విధంగా వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా లైనింగ్ పెడతాము. ఉల్టా సీదా అలా చూసుకొని పెట్టుకోవాలి. మనకి క్లాత్కి అయితే ఉల్టా సీదా అయితే ఏమీ లేదు, కొన్ని క్లాత్లకి అయితే ఉల్టా సీదా ఉంటుంది కదా. అదే విధంగా మనము ఒక పావించి వదిలేసి ఈ విధంగా నెక్క చుట్టుపక్కల కుట్టేస్తే సరిపోతుంది. మీరు బిగినర్స్ అయితే పిన్స్ కూడా యూజ్ చేయొచ్చు అక్కడక్కడ, అంటే మన లైనింగ్ కదలకుండా. ఈ చిన్న పీసే కదా ఏం కాదు, కాకపోతే పెద్ద పీసులు అయ్యేటప్పుడు చిన్న చిన్న పిన్స్ పెట్టుకుంటే మీకైతే ఈజీగా ఉంటుందన్నమాట. అలా లోపల ఉన్న క్లాత్ అలా కట్ చేసుకొని అక్కడక్కడ కట్లు పెట్టుకుంటాం. ఫ్రంట్ సైడ్ ఏ విధంగా అయితే లైనింగ్ పక్కనే మనమైతే స్టిచ్ చేసామో లైనింగ్ పక్కకు తీసుకొని అదేవిధంగా ఇది కూడా కుట్టేసి లోపలికి ఇలా తీసుకుంటాం. అలా తీసుకున్నాక లైనింగ్ అది ఇది ముడతలు లేకుండా కరెక్ట్గా చూసుకొని మనం మెయిన్ క్లాత్ కానీ లైనింగ్ కానీ ముడతలు లేకుండా నెక్క చుట్టుపక్కలు నెక్క పక్కనే అంటే దగ్గరలో చివరి భాగంలో ఒక కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టేసాక మనం అవుట్లైన్ వేసుకుంటే సరిపోతుంది. అవుట్లైన్ వేసేటప్పుడు కూడా ముడతలు అవి లేకుండా చూడండి. అలా అవుట్లైన్ వేసాక ఎక్స్ట్రా క్లాత్ మళ్ళీ దీనికి కూడా మనము ఏమైనా ఉంటే అది కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అలా ఎక్స్ట్రా క్లాత్ మనకి కొద్దిగా సంక భాగంలోనే మిగిలింది, అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా కట్ చేసుకున్నాక ఇక్కడ చూడండి, ఈ చివర్లో కొన భాగాలు ఏమైనా పెరుగుంటే అలా కట్ చేసేయండి. అలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ కదా మనకి, ఈ బ్యాక్ సైడ్ సగానికి అలా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు మధ్యలో కట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఉక్కు పట్టి కాజా పట్టి కావాలి కాబట్టి ముందైతే మనం కాజా వేసుకుందాము. కాజా పట్టి మెయిన్ క్లాత్లో లైనింగ్ పెట్టి అలా స్టిచ్ చేశాను. ఇప్పుడు కింద పెట్టి చూడండి కుట్టాను. ఇలా కింద పెట్టాక నేను సీదాలోనే పెట్టాను. ఇప్పుడు ఇలా వచ్చేసరికి మనకి ఉల్టా అయితే అవ్వాలి. ఇలా ఉల్టా అయ్యాక ఈ ఉల్టా క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. మనం ముందే సైడ్స్ అయితే కొద్దిగా మీరైతే స్టిచ్ చేసుకుంటామంటే స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా అయితే పెట్టండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు కాజా పట్టి ఎక్స్ట్రా వేసుకోవడం వల్ల ఏమంటే నెక్క రౌండ్ తగ్గకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. పిల్లలకి బ్యాక్ సైడ్ ఎంత అయితే రౌండ్ ఉంటుందో ఫ్రంట్ సైడ్ అంతే ఉంటుంది. ఈ విధంగా నెక్ పట్టి ఉక్కు పట్టి సపరేట్గా వేసుకుంటే బాగుంటుంది. లేదు ఆ క్లాత్లోనే మనం మలిచేసామనుకోండి మనకి రౌండ్ అయితే తగ్గిపోతుంది. ఎక్స్ట్రా క్లాత్లు దారాలు ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేసేయండి. కట్ చేసాక ఇక్కడ ఉక్కు పట్టి కూడా నేను ఈ విధంగా అయితే నేను చిన్న పీస్ అయితే రెడీ చేసుకున్నాను.
అలా చేసుకున్నాక వన్ సైడ్ వచ్చేసి అలా ఫోల్డ్ చేసి అయితే కుట్టేస్తున్నాను. కుట్టేసాక చూడండి ఇక్కడ కింద క్లాత్ పైన ఈ క్లాత్ వేసేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేసేస్తున్నాను. ఉల్టాలో అయితే మనకు కనిపిస్తుంది. ఈ క్లాత్ను పక్కకు తీసి ఈ విధంగా అయితే ఈ క్లాత్ పైనే ఒక స్టిచ్ వచ్చేటట్టు కుట్టేసేయండి. అలా కుట్టాక ఇప్పుడు దీన్ని ఇలా చేసుకొని చూడండి ఈ విధంగా ఆల్రెడీ మనం కుట్టేసాం కదా, ఇలా జస్ట్ ఫోల్డ్ చేసుకొని కుట్టేస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఉక్కు పట్టి అయితే వస్తుంది. రైట్ సైడ్ ఉక్కు వేస్తున్నాను, లెఫ్ట్ సైడ్ కాజా వేస్తున్నాను. మనకి ఉక్కు పట్టి కాజా పట్టికి సపరేట్గా పీసులు వేసాం కాబట్టి చాలా నీట్గా రౌండ్ తగ్గకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి ఉంటుందన్నమాట. చూడండి రౌండ్ కూడా చాలా బాగా వచ్చింది. అదే ఆ క్లాత్లోనే ఫోల్డ్ చేసేస్తే మనకైతే తక్కువ అయితే రౌండ్ అయిపోతుంది. ఇప్పుడు షోల్డర్స్ అయితే మనము జాయింట్ చేసుకుందాం. ఇక్కడ డాట్స్ కూడా నేనైతే వేసాను, చిన్న చిన్న డాట్స్ అయితే వేసాను. తర్వాత మనము కింద మనము కలిపి కుట్టేటప్పుడు కింద ఫ్రాక్ క్లాత్ కలిపి కుట్టేటప్పుడు నడుము లూజ్ సరిపోతుందా లేదని మళ్ళీ ఒకసారి మనము చెక్ చేసుకుందాము. ఈ విధంగా షోల్డర్ రెండు రెండు కుట్లు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ విధంగా కుట్టాము. షోల్డర్లో ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఇలా కట్ చేసుకోండి. మనకి ఫ్రంట్ సైడ్ ఎక్కువ షోల్డర్ ఉంది, బ్యాక్ సైడ్ తక్కువ ఉంది కాబట్టి ఆ ఎక్కువ షోల్డర్ ఉన్నది ఈ విధంగా నేను కట్ చేసి సమానంగా పెట్టేస్తున్నాను. షోల్డర్ వైపు అటు సైడ్ ఇటు సైడ్ ఖర్చులు అలా కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఈ విధంగా పొడవు కరెక్ట్గా ఉందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. ముందే పొడవులు అంటే రెండు పీసులు ఒకే పొడవు ఉండాలి. ఇక్కడ సంఖ భాగంలో అయినా కిందకైనా ఆ విధంగా చూసుకోండి. ఎక్స్ట్రాలు ఏమైనా పొడవులు అలా ఉంటే కట్ చేసుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా. అలా కట్ చేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్స్ వర్క్ అయితే వెళ్ళిపోదాం. హ్యాండ్స్ మనకి కింద ఫ్రాక్ క్లాత్ అయితే ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్లో నేను హ్యాండ్స్ ఆకారంలో ఈ విధంగా కట్ చేసుకోను. ఇలా అయితే చిన్నపిల్లలకి బాగా లుక్ ఉంటుంది. మనం ఫోల్డింగ్ కుట్లు అలాంటివి ఏవీ లేకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి పావు తక్కువ 3 పొడవు తీసుకున్నాం, ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ అలా మనం కుట్టులోకి వెళ్ళినా సరే మనకి 2.25 అలా అయితే మనకైతే ఉంటుంది. సరేనా? ఈ విధంగా ఇటు సైడ్ అయితే అలా కట్ చేసుకుంటున్నాను. పొడవు మనకి ఎంత అవసరమైతే అంత, వెడల్పు వచ్చేసి మనకి సంఖ భాగంలో లూజ్ ఎంత ఉందో అంత లూజ్ వచ్చేటట్టు అయితే చూసుకోండి. చూసుకొని మధ్యలో ఒక కట్ పెట్టుకుంటే మనకి సెంటర్ పాయింట్ అని గుర్తుంటుంది. ఈ విధంగా చివర్లో కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి కదా. ఈ చివర మనము డబల్ కాబట్టి ఇటు సైడ్ ఒక కుట్టేసుకుంటే మనము హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు చాలా నీట్గా అయితే అనిపిస్తుంది. అలా రెండు ఈ విధంగా అయితే కుట్టేసేయండి. కుట్టేసాక హ్యాండ్స్ అయితే మనము జాయింట్ చేసుకుందాం. హ్యాండ్స్ జాయింట్ చేసుకున్నాక సైడ్స్ అలానే పక్కలకైతే నాట్స్ అయితే వస్తాయి కదా, అవి కూడా మనం అయితే చూద్దాం. రెండు సమానంగా వచ్చేటట్టు టూ హ్యాండ్స్ ఒకసారి చూసుకోండి. అలా చూసుకున్నాక ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే అటాచ్ చేసేద్దాం.
సెంటర్లో మనమైతే కట్ పెట్టాం కదా, ఆ కట్ కరెక్ట్గా షోల్డర్గా ఉండే అంటే ఇక్కడ నేనేం చూస్తున్నానంటే మిర్రర్స్ ఎటు సైడ్ ఎక్కువ ఉన్నాయి మనకి బయటకు డిస్ప్లే అంటే ఇప్పుడు మనకి పైన ఉన్నది వచ్చేసి లోపలికి వెళ్ళిపోతుంది కదా, కింద ఉన్న పార్ట్ వచ్చేసి పై భాగానికి వస్తుంది కదా, మనకి మిర్రర్స్ ఎక్కువ డిస్ప్లే అయితే బెటర్ కదా అని చెప్పేసి ఈ విధంగా చూస్తున్నాను. మనకి ఎటు సైడ్ అయితే ఎక్కువ అద్దాల్లాగా ఉందో అటు సైడ్ వచ్చేసి కిందకి పెట్టాను అనమాట. మనం అలాంటి చిన్న చిన్న టెక్నికల్ చేసుకుంటే మనకు బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ కింద వచ్చేసి ఫ్రాక్ క్లాత్ అయితే తీసుకుందాము. లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, రెండు పీసులు అయితే వచ్చింది కదా మనకి. సింగిల్ పీస్ అంబ్రెల్లా టైప్లో అయితే ఇది వచ్చింది. ఈ విధంగా వచ్చేసి చూడండి, ఒక డబుల్ ఫోల్డ్ చేసేసి కుట్టేసేయండి. ఒక ఫోల్డింగ్ వచ్చేసి ఒక పావించి పెట్టి మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. ఒకేసరికి అయితే మనకి ఇలా కింద కుట్టేయడం అయితే అయిపోతుంది. అయితే దీన్ని మనము పీకో కూడా చేసుకోవచ్చు, మన ఇంట్లో పీకో మిషన్ ఉంటే చేసుకోవచ్చు. అయితే మనం ఇక్కడ లైనింగ్కే చేయగలము. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి బాగా లేదనమాట. ఎందుకంటే అక్కడక్కడ మిర్రర్స్ వచ్చాయి కదా, మనకి పీకో మిషన్లో అంత దలసరిగా ఉంటే ఏమంటే పీకో నడవదు కాబట్టి.